హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో వచ్చేసి ఈరోజు చెరువులోకి వెళ్ళి గిట్టుగడ్డలు ఒక గడ్డలు ఉన్నాయి కదా, పోయినసారి ఉడబెట్టాము అవి. ఈసారి కూర వండబోతున్నాము. కూర ఎలా వండుతామనేది చూద్దాము. ఇప్పుడే మనమైతే ఊరి నుంచి బయటకు వచ్చాము. ఇక్కడ నుంచి మనకి రెండు కిలోమీటర్ దూరంలో ఉంది చెరువు అనేది. అక్కడ ఒక అతను ఉన్నాడు, మన ఫ్రెండ్ అతను. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఇప్పుడు మనమైతే బైక్ వేసుకుని అయితే వెళ్తున్నాము. కనపడేది నా చెరువు దగ్గరికి వచ్చేసాము. ఇది చెరువుకి మెస్ అడ్డం కట్టున్నారు, కర్రల బాతి ఇలాగా. ఎల్ల వచ్చినప్పుడు చేపలు అనేది వెళ్ళిపోకుండా ఉంటాయి అన్నమాట, ఆగిపోతాయి. ఈ కర్రలకి వల అనేది కట్టు ఉంది, అందువల్ల ఏంటంటే వల కాడికి వచ్చి చేపలు ఆగిపోతాయి.
ఇప్పుడు మనమైతే చెరువులోకి వచ్చాము. చెరువు నిండా మొత్తం తుంగ గడ్డి మొత్తం భయంకరంగా ఉంది.
మనోడైతే గడ్డలని పెరిగాడు కూవేస్తున్నాడు. ఆ చెట్టు అయితే ఇదేనా చెట్టు పెరుగుతున్నాడు చూడండి. గడ్డ అయితే రెండించుల లోపల ఉంటుంది, ఇలా మట్టిలో ఉంటుంది గడ్డ అనేది. గడ్డ చూపి, దీనికైతే చిన్న గడ్డ ఉంది. గిట్టుగడ్డ చెట్టు అనేది ఇలా ఉంటుంది. పోయినసారి మనం షార్ట్ వీడియో కూడా పెట్టున్నాము, దాంట్లో ఉడకబెట్టుకుని తిన్నాము. కాకపోతే ఈసారి కూర వండుకుని తింటున్నాము. పెరుకు ఇలా పోతేసి ఉంటాయి చెరువులలో, గుంట్లల్లో అలా ఉంటాయి, నిమ్ము ఉన్న దగ్గర ఉంటాయి. గడ్డ చూపి, దీనికైతే ఇలా ఉంటుంది గడ్డ అయితే. బాగా చూపి గడ్డని. ఇలా మట్టిలో కప్పబడి ఉంటుంది గడ్డ అయితే. ఈ గడ్డ అయితే గెనిసి గడ్డల మీద కూడా చాలా తీయగా ఉంటుంది గడ్డ. ఈ మొత్తం గిట్టిగడ్డల చెట్లు ఏంటండి చూడండి ఎలా ఉన్నాయో. చెరువు అంతా మురిసిపోయి ఉన్నాయి. వీటన్నిటికైతే చిన్న చిన్న గడ్డలు ఉన్నాయి, పెద్ద గడ్డలు అనేది ఇంకా ఊరలేదు. పోయినసారి కూడా మనం ఎక్కడే పెరిగాం గడ్డలు అనేది. మనమైతే కూర సరిపడ గడ్డలు అయితే పెరి పెరికాము. ఇలా ఉంటాయి గడ్డలు అడుగు బాగాన. గడ్డలు అయితే ఇలా కట్ చేసుకుంటున్నాము. మొత్తం మనకు సరిపడా కూరలోకి మనకైతే గడ్డలు దొరికాయి. గడ్డ అయితే ఇలా తీస్తే వచ్చేస్తుంది తొక్కు అనేది. చూడండి ఎలా వస్తుందో. దీన్ని ఉడకబెట్టి తీసుకోవచ్చు. మనమైతే పచ్చి తొక్కే తీసేస్తున్నాము, ఎందుకంటే మనం చెరువులో ఉన్నాం కాబట్టి. అవి ఉడకబెట్టి ఇదంతా చాలా టైం పడుతుంది కాబట్టి మనం ఇలా పచ్చి తొక్కు తీసేసైనా మనం కూర వండుకొని తినేయచ్చు. ఎలా ఊడిపోద్ది ఎట్లా చూడండి, ఎలా ఇలా వస్తాయి అన్నమాట తొక్కు తీస్తే.
ఇటు శుభ్రం చే శుభ్రం చేసుకొని వంట చేసుకోవాలా. మనమైతే పొయ్యి అనేది రెడీ చేస్తున్నాము. ఇక్కడ రాళ్ళు అలా దొరకవు కాబట్టి మట్టి మట్టి గడ్డలతో ఇలా పొయ్యి అనేది తయారు చేస్తున్నాము. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసేస్తున్నాను బానిట్లో నేను. మనం ప్లేట్ అనేది మర్చిపోయి వచ్చాము, అందువల్ల ఇలా చేస్తున్నాము. లేకపోతే ప్లేట్ మీద అయితే నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే గడ్డ అనేది తొందరగా ఉడికిపోయి తినడానికి కూడా బాగుంటుంది. లేదంటే గడ్డలు గడ్డలుగా ఉంటుంది. టమాటాలు అయితే దీని బానిట్లో కట్ చేస్తున్నాము. వస్తువులు ఇలాంటి దగ్గర వచ్చేటప్పుడు అన్నీ తెచ్చుకోవాలి, లేదంటే ఇలా ఇబ్బంది అవుద్ది. అయితే ఎండిపోయిన చేపలు ఇవి ఒలిసి ఇలా బానిట్లు వేసుకుంటున్నాము. చిన్నగా ఉన్న చేపలు అయితే కేజీ అయితే మూడు వందలు ఉంటాయా? కేజీ అయితే మనం కొనుక్కోవాలంటే రెండు వందల యాభై మూడు వందల ఆ మధ్య ఉంటాయి ఇవి. ఎండబెట్టిన చేపలని దొరకవు, కొడాలు కొడాలకు పెడితే వాళ్ళు అమ్ముతుంటారు ఎండబెట్టుకొని. మనం వంట అనేది స్టార్ట్ చేస్తున్నాము. నూనె పోస్తున్నాము. ఇప్పుడైతే తాలింపు గింజలు కరివేపాకు వేసి కలిపెడుతున్నాము. ఎర్రగడ్డలు వేసాము, టమాటాలు వేసాము, పసుపు వేసాము. ఇప్పుడైతే గిట్టుగడ్డలు అనేవి ఇట్లా కట్ చేసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని బాండీలో వేస్తున్నాము. ఉప్పు వేస్తున్నాము. గడ్డలు ఉడికిన తర్వాత ఇలా ఎండు చేపలు అనేది వేస్తున్నాము. చిన్న పక్కిలి వేసిన తర్వాత ఇలా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనమైతే కొంచెం వాటర్ యాడ్ చేసాము. గ్రేవీ అయితే బాగా చిక్కగా వస్తుంది. ఇలానే రావాలా. మనమైతే ఈ వంటలోకి నూనె, తాలింపు గింజలు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు పులుసు పోసాము. గ్రేవీ అయితే ఇలా రెడీ అవుతుంది. మనకైతే గిట్టిగడ్డలు ఎండు చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇంక తినడమే ఆలస్యము. మనం ప్లేట్లోనే మర్చిపోయాము ఇంటికి నుంచి వచ్చేటప్పుడు. ఇలా రేక్ అనేది తయారు చేసాము.
చూడండి ఎలా ఉందో. ఇదే మనం భోజనం తినే ప్లేట్ ఈరోజు. మనమైతే ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడే రెడీగానే రైస్ అనేది వండుకొని తెచ్చుకున్నాము. మనం ఇలాంటి వంటలు చేసేటప్పుడు ముందుగానే రైస్ అనేది ఇక్కడ చేసుకోలేము కాబట్టి ఇంటికాడ నుంచి తెచ్చుకుంటాము.
మనమైతే మొత్తానికి వంట అనేది రెడీ చేసాము. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇది వచ్చి గిట్టుగడ్డ. ఇది ఇలా సన్నగా తరిగించుకొని వంట అనేది చేసాము మనము. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. గిట్టుగడ్డ ఎండు చేప కాంబినేషన్లో కూర అయితే ఎదిరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.